ఏ పడిపోయిండ్రా వాడు, పడిపోయి ఉన్నాడు. లైట్ కనిపిస్తుంది బండిది. లైటే కదా.
అరే బండి బండి ఉంది.
అరే వాడు పడిపోయిండ్రా, వాడు పడిపోయిండ్రా.
అరే అరే
ఫోన్ తీసుకురా అంట వాడు. ముందడు పోని.
ఎవరిది ఎవరిది?
ఆహా ఎవరేమో టెన్షన్ అయిపోయింది. ముందడు పోని.
అరే ఆయన
పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. ఎందుకన్నా ఇప్పుడు మనం?
ఆవు చూద్దాం, ఉంటే తీసుకుంటాం. పోనీ పోనీరా, ఫోన్ తీసుకోవాలంటే పోనీ అంటే ముందడు పోనీ, ఇంకా
అరే
అన్న ఏదో ఉందన్నా, ఏదో ఉంది.
ముందడు పోనీరా. పోనీ ముందడు పోనీ.
చూడు.
గడిరా పోనీ, దాంట్లో జూమ్ చేయరా, దాంట్లో జూమ్ చేయి. ఏముందిరా?
అరే ఏమో ఉందన్న, కొత్తగా కనిపిస్తుంది.
అరే ఇగో పట్టు, పట్టు.
వద్దన్నా వద్దన్నా
అరే వద్దన్నా అన్నా.
ఏముందిరా?
వద్దన్నా, అరే వద్దన్నా.
ఆపు ఆపు ఆపు.
వెనకాల ఏం కనిపిస్తుంది?
ఏమి అన్న, డిమ్ అయిపోయింది మొత్తం, మబ్బు అయిపోయింది.
ఏం కనిపిస్తుంది? ఆడ వాడు పడిపోయిండ్రా అవి.
అరే ఓని అన్న, ఇప్పుడు ఎందుకన్నా వెనకకి?
ఆ పాప మెల్ల ఇంకా పోనీ. ఏ పడిపోయిండ్రా వాడు, పడిపోయి ఉన్నాడు. లైట్ కనిపిస్తుంది బండిది. పోనీ ఆడ పోనీ, ఉన్నదా? పోనీ బండి పోనీ.
చూసినావు నువ్వు క్లియర్గా?
మీకు కనిపించిందా?
కనిపించింది, లైట్ కనిపించింది బండికి. అరే రే నువ్వు ఈడ గుంతలు వేసేస్తున్నావు రా.
అరే ఏమైందైనా నీకు? అరే అరే
చాలు చాలు.
వాళ్ళకి హెల్ప్ చేసేదేమో కానీ మనకి కింద మీద అవుతుంది. చూసి జరా
నువ్వు చూసినావా అన్న?
వాడ కనిపించి రా ఇప్పుడు టర్నింగ్ వేస్తున్నప్పుడు ముందడు అని. అయ్యో బండి లైటే కదా.
అరే బండి బండి ఉంది.
అరే వాడు పడిపోయిండ్రా, వాడు పడిపోయిండ్రా.
అరే అరే
అన్నా అన్నా
అన్నా చూసి
చూసి దొంగలు ఉంటారు ఇమ్రాన్, అక్కడికి వెళ్ళి వేరే వాళ్ళు వస్తారు.
ఫోన్ తీసుకురా అంట వాడు. ముందడు పోని.
ఎవరిది ఎవరిది?
ఆహా ఎవరేమో టెన్షన్ అయిపోయింది. ముందడు పోని.
అరే ఆయన పక్కన లేపెట్టారు అన్నా.
అరే పోయి పక్కన.
శ్యామ్ శ్యామ్ నువ్వు ఆగు, ఈయన దగ్గర నువ్వు దిగిపో, జల్దీ దిగు కిందకి. అరే నువ్వు వీళ్ళ దగ్గర ఉండు.
లేకపోతే ఏగో ఆగు, నువ్వు ఆగు. మీరు ఉండు ఈడ.
నేనుండా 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 నేనుండా.
మేము వద్దు వద్దు.
ఫోన్ తీసుకురా అంట, ఫోన్ నువ్వు ఉండు, నేను పోతా ఆగు. ఎవరు అడుగు, అసలు ఎవరు తీసుకురా అడుగు, ఎవరున్నారు అడుగు.
టెన్షన్ ఉండు, ఆయనకి ఏం అర్థమైతలే, ఎవరో తెలియరు బట్టలు అది ఇది అని చెప్తుండు.
తాగున్నాడా?
లేదు లేదు మంచిగా ఉండు, కానీ ఆయన కొంచెం ఏదో డిస్టర్బ్ అయింది బాగా. సరే చూసి మీరు జర జాగ్రత్త.
పోనీ అన్న, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. ఎందుకన్నా ఇప్పుడు మనం?
ఆగుయా చూద్దాం, ఉంటే తీసుకుంటాం. పోనీ పోనీరా, ఫోన్ తీసుకోవాలంట.
అరే
పోనీ అంటే
అరే చూడనా
పోనీ, ముందడు పోని, ముందడు పోని.
అన్నా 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 అన్నా
ఏమో జంతు ఉందిరా, జంతు ఉందిరా.
జై జంతు అన్నా అన్నా అన్నా
అన్న జంతు కాదన్నా.
పోనీ ముందడు పోని, ముందడు పోని.
అన్నా
అన్నా అన్నా అన్నా జంతు కాదన్నా. అన్నా
అన్నా అన్నా అన్నా.
అరే పోనన్నా.
అన్న జంతు కాదన్నా. అన్న కట్టప్ప మలిపే కట్టప్ప మలుపు కట్టప్ప
ఏ వద్దన్నా,
ఏ ఆగురాదు, ఏముంది ఆగు,
వద్దన్నా.
కాలు మొక్తా అన్న. అన్న అన్న వద్దన్న, అవసరం లే అన్న.
ఆగు, ముందడు పోని. జంతు ఉందిరా,
అన్న జంతు కాదన్నా అది.
అన్న ఏదో ఉందన్నా, ఏదో ఉంది.
ముందడు పోని, ఇంకా ముందడు పోనీరా.
అక్కడ చూడు.
పోని ముందడు పోని. గడిరా పోనీ, దాంట్లో జూమ్ చేయరా, దాంట్లో జూమ్ చేయి. ఏముందిరా?
అరే ఏమో ఉందన్నా, కొత్తగా కనిపిస్తుంది.
ఏముందిరా?
అరే పోనీ అన్న, అది ఏముంటే మనకెందుకన్నా?
అరే వద్దన్నా, అరే వద్దన్నా, అరే పోనన్నా, వద్దన్నా, అరే
అన్న మొన్న వేసిందన్న మనిషి అన్న. అన్న వద్దన్నా.
అరే ఇగో పట్టు, పట్టు.
వద్దన్నా, వద్దన్నా, అరే వద్దన్నా,
అరే వద్దన్నా అన్నా.
ఆపు ఆపు ఆపు.
అరే వద్దన్నా,
అరే అరే ఏమో ఎందుకు అవసరమా అన్న?
లేదు ఏమో ఉందన్నా, కొత్త వద్దన్నా,
వద్దనా
అరే ఇప్పటిదాకా పాకింది, ఇప్పుడు లేచి
వెళ్ళిపోమన్నా, వద్దన్నా, అంతకు వద్దన్నా,
శ్యామ్
నడుస్తు.
వెళ్ళిపోదాం.
అన్న, మనకు తెలియదు అవసరం లే అన్న, వద్దన్నా.
మీరు ఈడ దిగురి. శ్యామ్ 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 ఏడున్నా
అరే సామాన్లు ఏం చేస్తాడన్నా, నడువు పోదాము.
అర్థం చేసుకో.
ఒకసారి పోని.
అరే ఏందన్నా
ఆగు అన్న, ఏమైంది?
అన్నా మమ్మల్ని దింపేసి వచ్చి పో అన్నా.
నాతో
అరే అరే అంటున్నా మమ్మల్ని దింపేసానా?
అన్నా మమ్మల్ని దింపేసి వచ్చి నువ్వు అన్నా.
దిగురి.
ఈడ ఇంటి ఆడట్లే ఆడొద్లే.
అన్న ఈడ దిగమన్నా, మేము ఈడెందుకు దిగుతామన్నా?
వద్దన్నా అంటే మళ్ళా మళ్ళా కడతావు.
గాయపు.
కట్టప్ప నువ్వు కూడా ఎంత ఉన్నావు కట్టప్ప
కట్టప్ప తిప్పు కట్టప్ప.
అరే అది ఏ లేదు వాడా చూడు ఇప్పుడు.
అన్న ఇప్పటిదాకా కనిపించింది కదా అన్న.
అరే అన్న మళ్ళీ వచ్చిందన్న, అన్న మళ్ళీ వచ్చిందన్న, అక్కడ కనిపిస్తుందా?
ఏడరా
అరే లెఫ్ట్ సైడ్ లో చూడ నాకు, అక్కడ చూడు ఒకసారి చూడ.
అన్న, అవసరం లేదన్న మనకు, ఎవరో తెలియదన్న.
వద్దనా అన్నా, వద్దనా.
హైబీమే హైబీ.
అన్న అయిపోయి అన్న
అరే అయిపోయింది కాదన్నా. అరే
అద్దం ఎక్కి, అద్దం ఎక్కి, నువ్వు అద్దం ఎక్కి.
అన్న మజాక్ మజాక్లో సీరియస్ అవుతుంది అన్న.
అరే అన్న అది కింద పడ్డదన్నా.
వద్దన్నా,
అన్న కింద పడ్డదన్నా.
అరే మీరు కాళ్ళు ఉన్నారు. అరే వద్దురా నా చెయ్యి
వద్దన్న
అరే వద్దన్నా
ముందడు పోని.
అరే అవసరమా అన్న ఈ
ఇవన్నీ
అన్న అన్న ప్లీజ్ అన్న.
టైంలో? అరే వద్దన్నా, అర్థం చేసుకో.
మీరు ఆడ దిగురు, నేను శ్యామ్ని తీసుకో.
ఓరోళ్ళు ఉన్నారన్నా.
మేము దిగమన్నా.
అరే మన గాలిగిలు చుట్టుకుంటుందన్నా.
అరే అన్న అయ్యో చూడన్న, ఇగో ఇగో.
ఏముందిరా అది?
అరే నడుస్తుంది లేస్తుందన్నా.
అసలు ఏందిరా అది?
అరే వద్దన్నా మనకన్నా ఈ
ఏందన్నా మమ్మల్ని అడుగుతావు
అరే
పోని ముందడు పోని,
టైంలో
వద్దంటే?
పోనీరాదన్నా, ముంగట్టుకొద్దానా?
వద్దన్నా, ఎందుకు వద్దన్నా, అర్థం చేసుకోనా,
పోనీ అన్న
అరే
వద్దన్నా.
ముందడు పోనీ,
వద్దనా.
అరే చూడన్నా,
రావు ముందడు పోని.
ఎందుకన్నా అర్థం చేసుకోవు నువ్వు? వద్దు, మాకు భయం అవుతుందన్నా.
అదే ఏందిరా ఆగు చూద్దాం.
ఎందుకు మనకి లేనిపోయిందేమన్నా అయితే ఏం చేస్తావు?
అన్న చూడన్నా, అది చూడన్న ఒకసారి చూడవా?
అరే వద్దన్నా అంటే మళ్ళీ అట్లనే చేస్తావు.
అరే ఆగురా, అది ఏందిరా అని చూస్తున్నారా?
అరే నీకు ఎందుకన్నా దాని గురించి?
అరే నీకు ఫోన్లో కనిపిస్తుందా?
అరే నాకు లైన్ కనిపిస్తుందన్నా అంటే పోనీ అన్న వద్దు.
వదిలే రాదన్నా, పోలీస్ కంప్లైంట్ ఇస్తామన్నా ఫోన్ పోతే
అరే
అరే మీరు
నర్రాదన్నా ఇప్పుడు.
ఏ టైంలో ఏముంటాయి తెలియదన్నా.
వద్దన్నా,
బండి బండి తిప్పురా, ఇట్లా బండి తిప్పు. ఈ సందులో ఎట్లా తిప్పుతావు నువ్వు?
ఎట్లనైనా
రివర్స్ రివర్స్
రివర్స్
దింపుకుందామన్నా, రివర్స్ పోదామన్నా,
తీరాదన్నా, రివర్స్ తీరాదా,
తీరా అన్న,
రివర్స్ పోదాం
రివర్స్
నువ్వు అన్న ఇట్లనే చేంజ్ కానా నువ్వు నడపనా అన్న?
అన్న. వద్దన్నా, దిగకన్నా.
అన్న
నువ్వు ఇట్లా రా, నేను నడుపుతా.
రివర్స్ పోదామన్నా, రానా అన్నా, నువ్వు దిగుతా ఆయన డైరెక్ట్ తీసుకెళ్ళిపోతాడు.
ఇట్లా ఏ దిగకు, ఇట్లా చేంజ్ గా
వద్దు అన్నా అన్నా అన్నా
అరే కాదు
నువ్వు ఇంకా నేను ఇట్లా వస్తా.
వద్దు నువ్వే అన్న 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 నీకు ఏం అర్థమైతలే అన్న నీకు.
వద్దనా, అరే ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు అన్నా?
అన్న, వద్దన్నా వద్దన్నా, అర్థం చేసుకోనా.
రివర్స్ అయినా తీరా మళ్ళా.
రివర్స్ రివర్స్ రివర్స్
ఏందిరా అసలు?
అది ఏమో కొత్త
అరే తర్వాత రివర్స్ తీయమన్నాడు కదా, తీ నువ్వు ఫస్ట్.
వద్దన్నా.
అరే అరే గుర్తేస్తావు రా, సైడ్కి చూడురా, చిన్నది ఉందిరా.
ఏంది?
అరే అన్న అరే ఆగనా, మెల్లగోని కట్టప్ప నువ్వు చూసానా పోని.
అరే తీస్తుండ్రా బే, రివర్స్ తీస్తుండు, గమనుండ్రా బే.
మెల్ల ఆడ చూసి గుద్దేగల. సైడ్లో చూడు, సైడ్లో చూడు.
అరే దాన్ని చూడకురు ఎక్కువ.
అసలు ఏందిరా అది?
అరే ఏదైతే నీకు ఎందుకన్నా దాని గురించి ఏమన్నా వస్తుందా దాన్ని?
పోనీ రాదన్నా అన్నా,
అరే తెలియదన్నా నాకు.
ఏమో పోనీ అన్న, మాకేం తెలుసు అన్న, మమ్మల్ని అడుగుతావు.
పోనీ ఊరికే దాని గురించి మాట్లాడకు.
అరే ఆ మనిషి ఆడ అట్లా పడిపోయిన ఉన్నాడు రా.
అవునన్నా పోనీ అన్న, అది ఓరో తెలియదు.
కంప్లైంట్ ఇద్దాము,
అరే చెట్లలో వెళ్ళిపోతున్నావు రా నువ్వు. ఆడికెళ్ళి ఇట్లా తిప్పురా, లేకపోతే
కంప్లైంట్ ఇద్దాము, కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది అన్న, అవసరం లేదన్న మనకి.
అయిపోతుంది కదా నాన్న, మనోనే కొట్టి పడేసిరని తెలిసింది, చూసిండు కదా అన్న.
అదే
ఇట్లా ఇట్లా ఆడికెళ్ళి పోని, అట్లా పోని.
అరే మళ్ళీ ఆడుకుంటావేమన్నా.
అటు కాదురా, నేను చెప్పింది వినరా. అట్లా పోని.
అరే
చూడన్నా, అది ఏం అర్థమైతలేదన్న, అది ఎట్లా ఉంది కొత్త, ఇగో కనిపిస్తలేదు.
హైబీమే
కట్టప్ప నువ్వు కూడా అంతగా ఉన్నావు
పోనీ అన్న
అయిపోయింది అన్న, ఇగో
కట్టప్ప.
కట్టప్ప, నడు కట్టప్ప.
అయిపోయింది
అరే అది సరే రాకుండా దానికి ఏమైనా కాగల కట్టప్ప వద్దు.
నువ్వు రా, నేను పోయి వస్తాను.
ఏంది ఏంది ఏం అవసరం
బండి అటు సైడ్ పోతారా?
దిగకన్నా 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 వద్దనా,
లేదు. ఏ దిగాకనా.
నేను నడుపుతారా బండి, వానికి
నడపన్నా
అరే ఇట్లా ఇట్లా ఇట్లాగా
రివర్స్ తీయనీకి వస్తలేదు.
నడపన్నా.
ఇట్లాగా ఇట్లాగా ఇట్లా మధ్యలోకి ఏ దిగకు
అరే నడపన్నా. అరే పిచ్చోడా.
డోరే నువ్వు ఫస్ట్ డోరే
డోరేవా
అరే 1 2 3 అంట నువ్వు ఇటు
కట్టప్ప డోరే.
అన్న. 1 2 3 కాదన్న, ఇట్లా షిఫ్ట్ గా అన్న.
అవతల అవతల
నువ్వు వెనకాలకి వచ్చి షిఫ్ట్ గా అన్న, ఆయన వెనకాలకి వస్తాడు.
నేను ఇంకా బ్రేక్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ వేసిన అప్పో.
నువ్వు రా అన్న, వద్దన్నా దిగకన్నా.
ఇంకా
అట్లా అవసరమా?
మీరు ఆడ దిగుర్రా, నేను పోయి వస్తాను.
ఏం దిగం. అరే ఎందుకన్నా నువ్వెందుకన్నా?
అన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా, నా గాలిలు గీలు తాకితే అన్న వద్దన్నా, నువ్వు ఎందుకన్నా ఇవన్నీ
అరే అది ఏందిరా చూడాలా?
అరే నీకు ఎందుకన్నా దాని గురించి నీకెందుకు అంటున్నా?
అన్నా? అన్నా తర్వాత చూడన్నా అవన్నీ.
అరే ఎందుకన్నా నీకు దాని గురించి ఏముంటే
అరే ఏముంటే ఎందుకన్నా అన్నా?
అరే బండి ఎట్లా తిప్పాలా రే?
నీకెందుకు?
అన్నా ఏదో అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా.
అరే రివర్స్ కొడతాను.
అన్నా.
ఆగురా, తీసుకుంటున్నా ఇంకా.
అది లేదన్నా ముంగట,
అరే పోనేనా,
ఆగు, తీసుకుంటా.
లేదన్నా ముంగట లేదు.
లెఫ్ట్ కట్ చేసుకోండి, లెఫ్ట్ కట్ చేసుకోండి.
ఆగురా
పోనేనా
ఓనీరా నాయన, అది ఉంటే ఏంది లేకపోతే ఏందిరా భయ్, నువ్వు ఓనే అన్న మెల్లగా వెనకకి.
అవసరమా అన్న మనకి ఇవన్నీ?
ఆగురా, తీసుకుంటున్నా కదరా, ఆగు.
పోనే అన్నా, డిమ్ అయిపోయింది మొత్తం, మబ్బు అయిపోయింది.
ఏం కనిపిస్తుంది?
అన్నా ఇదేమన్నా
అన్న హైట్ అసలు నువ్వు నిన్ను ఎవడు రమ్మన్నాడు నీటి అసలు?
ఇంకా ఎట్లా వచ్చిందిరా?
చూసుకుంటా పోయినా నువ్వు ఆగమాగం
అరే నాకేం తెలుసు.
ఏంద్రా ఈ దారి ఎట్లా అనుకుందిరా?
తిప్పేనా వద్దనా అన్నా,
అన్నా వెనకలకి ఇట్లా వచ్చిందన్న, అది వెనకలకి ఇట్లా వచ్చింది.
అనవసరంగా వచ్చినావు కదరా.
అనవసరంగా వచ్చిన
మరి ఎందుకు వచ్చినావు అన్నా నువ్వు?
తీసుకొచ్చినావా నువ్వు?
అరే నేను అనుకోలేరా, ఫోన్ గుంజుకున్నా అంటే వస్తున్నా నేను,
మరి ఎందుకు వచ్చినావు?
అన్నా, నీకు చెప్తానే ఉంటే కొట్టినావా అన్నా నువ్వు?
ఫోన్ గుంజుకున్నా అంటే వస్తున్నా నేను.
ఏడికి చెప్తున్నావు అన్నా?
అన్న మళ్ళా ముంగట వస్తా ఎందుకన్నా తిప్పాలా ఎందుకు?
అరే ఈ రూట్ ఏడారా, నీళ్ళలో పోతుందిరా.
అన్నా వెనకాల ఉన్నారు కదా అన్నా.
అరే అన్న
వాళ్ళకి ఫోన్ చేసామా? శ్యామ్కి ఫోన్ చేసి కొంచెం రమ్మని
శ్యామలకే
అయ్యో పాపం ఆయన ఒక్కడే ఉన్నాడా, గుద్దుకుంటూ వెళ్ళిపోవాలా
చెప్పు.
సిగ్నల్ కూడా వస్తుంది ఒకటే.
అరే ఇగో నీళ్ళ దగ్గరకు వచ్చేసినాం రా డైరెక్ట్ మనం.
అన్న? అన్న ముంగట అరే గుద్దుకుంటూ వెళ్ళిపోవాలా? అది
అటే రూట్ ఉందిరా. అరే మొక్కుర్రా, ఏమన్నా మొక్కు వెళ్ళిపోదాం.
ఏం మొత్తమన్నా తీసుకొచ్చి తిరిగిచ్చేసి
ఒక్కడు
అగో అగో ముందట ఏంటిరా అది?
అరే ఏందా తక్కువ దాన్ని చూడాలి
కట్టప్ప నువ్వు.
ఎట్లా రా వెళ్ళిపోవాలా?
అన్నా, చూసుకుంటావు అన్నా.
వద్దనా అన్నా,
అన్నా చూడన్నా ఒకసారి.
అన్నా వద్దనా ప్లీజ్ అన్నా. అన్నా
అరే పిచ్చోళ్ళగా మాట్లాడి ఆగోరా, ఇక్కడే ఉంటారా? తమకు లేదా నీకు?
ఇక్కడనే ఉంటారంటే దాని మీదకేం తీసుకుపోతావా?
2 నిమిషాలు నాకు ముందే భయం అవుతుంది.
ఏడుందిరా? అరే
ఏమో అన్నా.
అరే మీరు ఈ రాత్రి పూట ఎందుకన్నా అసలు టైం పాస్ మజా కాడతారు ఇట్లా?
ఏడుందిరా? అరే నేను వాడికి ఏమో అయింది అనుకున్నా కదరా.
అరే ఏమైనా కావాల్సి అయితే అని అనుకుంటారా పిచ్చోడా?
ఎందుకు అసలు ఎందుకు బయటికి పోదామన్నారు మీరు?
అరే వాడు మాట్లాడు,
అరే అరే ఇంకా ఎట్లా వచ్చిందిరా?
నేను
ఏమో అర్థమైతలేదన్నా.
అదే మజా కాడొద్దన్నా.
నా ఈ టైంలో ఇక్కడ రానే వద్దా, నువ్వు ఇక్కడ తీసుకొచ్చినావు.
మొన్న
అరే
అరే వద్దన్నా, అరే అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా అన్నా
వస్తుందా?
ఆగురా,
అది చూసిందన్నా, అది చూసిందన్నా,
వద్దన్నా, మళ్ళీ ఏమన్నా లేదు ఒకటైతే.
అన్నా
అరే వద్దన్నా,
అన్నా చూసిందన్నా, ప్లీజ్
వద్దన్నా ప్లీజ్ అన్నా, అన్నా
అరే ఇంకా కేడ పోతాం
అన్నా.
అన్నా వద్దన్నా
రా మనం.
అరే పోనా ఏడికైనా పోనీ.
మరి ఎందుకు వచ్చినావు అన్న? నిన్ను ఓడదేమన్నాడు అన్న అసలు ఇటు.
అరే పోనా వెనక కోనా వద్దు.
అరే వాళ్ళు మళ్ళీ ఇంకొక వస్తే ఏం చేస్తాం
నేను అప్పుడు ఆడికే చెప్తానే ఉన్నా ఇటు అవసరమా అన్న అని చెప్పి.
ఇరికిపోయినా మనం.
అరే బండి ఉంటే ఆల్రెడీ వస్తలేదన్నా, మెల్ల కొట్టానా? అరే పిచ్చోళ్ళ కారే అన్నా పోనా వెనక పోనా పోనా తొందరగా స్ట్రేట్ కొట్టానా?
ఆడికనే చెప్తున్నా అన్న, అసలు ఎందుకు వస్తున్నావు అన్న ఇటు అని చెప్పి.
కొట్టేస్తున్నాడా?
అరే వద్దన్నా
అరే వద్దనా అన్నా, వద్దనా వద్దనా ప్లీజ్ అన్నా. అన్నా
వద్దన్నా అంటే మళ్ళీ అట్లనే చేస్తావు.
నేను రానని చెప్పినా కదరా babbu.
అరే నేను కూడా రాననే చెప్పినా అన్న, నువ్వు నా పైన ఏమొస్తుందన్న?
అన్నా వద్దనా అన్నా, నాకు భయం అవుతుంది అన్నా, ప్లీజ్ అన్నా వద్దనా అన్నా, వద్దనా ప్లీజ్ అన్నా.
అరే బాబు ఏడుస్తున్నాడా
అన్నా అన్నా వెనకకు చేయన్నా నువ్వు ప్లీజ్ అన్నా.
అరే నేను ఏమన్నా ఆవుగా నా చెయ్యి కూడా చేస్తా.
అన్న?
అన్నా
పాపం అన్న. అరే అన్న నాకు కూడా ఏడుపు వస్తుంది అన్న. మీరు ఎందుకని ఇట్లా లేని పని మా దగ్గర ఆడతారు? ఎందుకు తెచ్చిరన్న అసలు? మేము రామని చెప్పినాం కదన్న అప్పుడే.
అరే తీయరా నన్ను చూసి ఇక్కడ పెట్టి చూస్తున్నావు ఏమన్నా
అన్నా ఏదో ఒకటి చెయ్యనా, ఏదో ఒకటి చేయి, మధ్యలో పెట్టి ఎక్కడ కాకుండా ఎక్కడ కాకుండా.
బండి ఎట్లా తిప్పాలారా?
అన్నా.
అదే
రానా ఆగుదాం పొద్దున వరకు తీయరా, వెనకకు తీయరా
మేము ఏం కాదు.
అన్న అయ్యో
అన్నా. అన్నా వద్దనా, అన్నా వద్దనా
ఇటు వద్దన్నా, ఇటు వద్దు, ఇటు వద్దు. అన్న రివర్స్ లో అన్న.
అన్నా కార్లో వండుకుందామన్నా పొద్దున వరకు అటు తిప్పనా ప్లీజ్ అన్నా.
ఏడా ఆవుగా.
అన్నా ప్లీజ్ అన్నా వద్దనా. టైం ఎంత అవుతుంది?
అరే శ్యామ్కి ఫోన్ చేయొచ్చు కదా మీరు. శ్యామ్కి ఫోన్ చేయరు.
అన్న పాపం ఆయన ఏం ఒక్కడే ఉండన్నా, నంబర్ లేదు
శ్యామ్ ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేయి శ్యామ్కి.
సిగ్నలే లేదు. నేను రానని అప్పుడే చెప్పినా.
ఫోనేనా?
పోనా గుడిసెల కాడికైనా పోనా అనుకుందాం పండి.
అన్న. మెల్ల రివర్స్ పోనీ అన్న, రివర్స్ పోనీ అన్న.
రివర్సే పోతున్నా కదరా, ఆగు.
నువ్వు
నేను ఏమంటున్నా, కొట్టేస్తా అంటున్నా.
వద్దనా వద్దనా
ఎట్లా అర్థం
అన్నా ఏమన్నా అయితే
ప్లీజ్ అన్నా.
లేని పోనీ వస్తాయన్న.
అన్నా, ఏమన్నా అయితే అర్థమవుతుందా?
మమ్మల్ని ఆడి అన్నా, మమ్మల్ని ఆడి ఇంట్లో ఎవరి ఇంట్లో వండబెట్టి నువ్వు వెళ్ళిపో అన్న కావాలంటే ప్లీజ్ అన్నా.
ఏమన్నా అయితే అరే
అన్నా
అన్న ఈయన
పిచ్చోళ్ళక
అన్నా వద్దనా
ఎందుకు అవసరమా?
మాట్లాడుతున్నావు బాయ్.
వద్దు గమ్మున వెనకాల వెనకాల ఆడ కూర్చున్నామన్న.
అన్నా అన్నా వద్దనా అన్నా అన్నా అన్నా
అన్నా నా పిచ్చోళ్ళ కొడుతున్నా పోనన్నా, అరే వెనక్కి పోనన్నా వద్దన్నా.
అన్నా వద్దనా అన్నా. అరే వద్దనా
ఇంకా ఎట్లా పోవాలారా?
అరే వెనకాలకి మరి ముంగడికి ఎందుకు వస్తున్నామన్నా అంటే.
అరే పోనన్నా ఎట్లా పోనీ వెనక పోనీ.
అరే వద్దనా ప్లీజ్ అన్నా. అన్నా అన్నా వద్దనా మమ్మల్ని ఆడ దింపన్నా ప్లీజ్ అన్న. వెనక కోరి అన్నా.
అరే పోనన్నా వాడు ఏ అన్న పోనన్నా భయపడుతున్నాడు
అరే ప్లీజ్ అన్నా అన్నా
అరే అన్న
వెనక పోనన్నా.
వద్దనా అన్నా. అన్నా తీయనా. అరే మంచిగానే ఉన్నారు కదా ఇక్కడ. ఆపకనా ఆపక
అరే పోనన్నా నడవానా జల్దీ ఆయన
అన్న ఈయన ఎక్కించుకో
అరే బండి ఆగిపోయింది, బండి ఆగిపోయింది.
ఎక్కించుకో నడవానా పో.
అరే లైట్ ఆఫ్ అయిపోయిందిరా.
అన్నా అన్నా
అన్నా నేను ఒకటి అన్నా నడవానా ఎక్కానా?
శ్యామ్ ఆడ ఏమైంది? హైలైట్ సిచ్యువేషన్ అయిపోయింది ఆడ.
ఎందుకు ఎవరుండు?
ఆడ పోగానే
అరే ఏమో ఉందా ఎక్కానా నువ్వు ఫస్ట్ బండి
ఏమైంది?
అయ్యో అయ్యో
ఎక్కు.
ఫస్ట్.
వీళ్ళ ముఖాలు
అన్నా వద్దనా ప్లీజ్ అన్నా.
ఎక్కడో అంటే
అన్నా అన్నా నవ్వుతున్నావేమన్నా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
మేము సెట్ చేసినాం
ఏమైంది?
ప్యాక్ అయినట్టుంది.
నేను రానని చెప్తున్నా అప్పుడే.
అనాలు ఓరనాలు, అనాలు ఓరనాలు.
అరే ఎందుకని ఇట్లా మజాకులాడతారు మీరు?
నేను రానే, నేను అరే ఇంకొకసారి నువ్వు ఎక్కడికైనా పోయినప్పుడు నన్ను పిలవకరా బే.
అరే ఇలా నన్ను గుంజుకుర్రు.
చెప్పు
అన్న అట్లా మజాక్ సీరియస్ అవుతా ఏదో ఒక రోజు మీరు మజాక్ ఆడుతుర్రు. అరే ఎవరన్నా
జర్రా బే, డోర్ తీరా జర్రా.
ఏం జర్రా?
జర్రిట్రా.
అరే ఎప్పుడు మా అబ్బాయిలే చేస్తారా?
అరే నిజంగా
అరే ఎందుకన్నా ఇది? అలా మాకు తెలుసు కదా దయ్యాలంటే భయం అని.
ఈ దయ్యం బాగుందా? ఆ దయ్యం బాగుందా? ఈ దయ్యం బాగుందా?
చెప్పండి.
అరే మీకు ఇక్కడ తెచ్చిందే చుక్కలు చూపి నీకు అర్థమైందా?
రానని చెప్పినా కదరా నీకు.
గీడి పెంచి ఏం లాభం రా మీరు?
అరే దయ్యంతో కొట్లాడలేమన్నా అవి.
దయ్యంతో కాదు. అరే ఇగో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు.
దించు దించు.
ఇగో, అర్థం.
నీకైనా తెలియలేదా నాయన? మేము ఇట్లా భయపడుతుంటే ఇంకా చేస్తుండే.
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు, ఇట్లా ఏడుస్తే ఎట్లావా నువ్వు?
అరే దయ్యమన్నా, దయ్యంతో మజాక్ ఆడతానా అవి?
ఏ పోరా అన్న, ఇట్లాంటివి ఆడకూడదా?
మాట్లాడవా నువ్వు?
మాట్లాడతారు, భయపడతారా?
దిగి మాట్లాడినాడు.
ఏ తెలుగు.
హ్యాండిల్ చేస్తారు మీరు. దయ్యాలకేమొచ్చింది?
మాట్లాడు దయ్యాలతో.
జరుగు జరుగు జరుగు. శ్యామ్ వాళ్ళ ఇద్దరిని పట్టుకో. అందరు అందరు ఇన్నే వదిలేసి
అరే ఈడు ఇస్పెట్టేసి వెళ్ళిపోదాము, మజా వస్తది.
అరే నాకు పడదన్నా.
పోనీరా నా పోనీ. ఇట్లా పిచ్చోళ్ళంగా భయపడుతురు తెలుసా? చిన్న పోరోళ్ళగా, చిన్న పోరోళ్ళు భయపడతారు చూడ, అట్లా భయపడతారు.
షిట్ భయ్, నేను మిస్ అయిపోయినా మొత్తం సీన్.
నువ్వు ఉంటే హైలైట్ ఉంటుండే.
నిజంగా ఏం కాదు, నేను ఉన్నాను కదా నీ పక్కన. అయ్యా.
ఏంద్రా, నాకు భయమైంది, నా ఇంకా చుట్టుమని వచ్చేసి.
నిజంగా దయ్యం లెక్కన చేస్తు.
అరే ఏమో జంతు వచ్చిందిరా, ఏమో జంతు వచ్చింది.
హైదరాబాద్ వెళ్ళిపోతామన్నా మేము.
కాళ్ళకు.
అరే ఆగురా, మేము ఉన్నాం కదా, తమాషా ఎందుకు చేస్తారు?
అరే ఏమో వచ్చిందిరా, ఏమో వచ్చిందిరా, నిజంగా ఏమో వచ్చింది.
అరే అలా ఏమో సౌండ్ వచ్చింది అలా. అరే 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 ఏమో సౌండ్ వచ్చింది అలా.
అరే అన్న నీ కాలు మొక్కుతా అన్న. ఇగో అన్న నువ్వు ఇవన్నీ చేసి చేసి ఇలా మూడు ఏకనా.
ఎందుకురా?
ఇజ్జతంతా తీస్తున్నావు అన్నా నువ్వు.
ఆంధ్రా పబ్లిక్ అందరి ముందట వస్తుందిరా మీది. ఇంత పెద్ద డుసుగాలు.
దుష్టు కాలేదన్న, దయ్యాలకు నువ్వు కొట్లాడతా అన్న దయ్యంతోనే.
అరే దయాలు అది కొట్టుడు కాదు, డైరెక్ట్ ఇగో కొట్టా నేను, ఇగో ఇగో చిప్ చిప్ అంటే కథం పడిపోతే చచ్చిపోతుంది. చేప కొట్టుకున్నా కొట్టుకుంటా.
దయ్యాల గురించి ఏంద్రా
ఆడికి తీసుకోదాం అన్న, ఆడ తీసుకో వదిలేద్దాం అన్న.
ఏంటప్పా నీకు వేరే పని పాట లేదా? ఈ దయ్యం చుట్టూ తిరుగుడేనా?
అన్న ఆడికి పోయి తీసుకో వదిలేద్దాం అన్న.
అరే గుండు,
ఆడపోదాం నాడు.
ఆడికి తీసుకో వదిలేద్దాం.
నువ్వు పెళ్లి చేసుకో ఫస్ట్.
ఏమైతుందిరా?
అరే నాడు నాడు ఆడపోదాం నాడు, ఆడపోదాం.
అరే అన్నా మేము రామన్నా. అరే అన్న ఎందుకన్నా ఇట్లా ఏడిపిస్తున్నారు అన్న?
ఈ అమ్మ గింత
అరే ఆపరా భయ్.
అరే సరే నేను ఈడ లాక్ చేసి వెళ్ళిపోతా.
అరే అరే
కారు లాక్ ఇయ్యాలా?
ఈడకొచ్చు, నీ కారు వచ్చు.
వచ్చు నాకు వచ్చు.
అరే అరే మొత్తం చీకటి అయిపోయింది చూడు, ముందట ఏం కనిపించలేదు. ఈ లైట్ కూడా బంద్ చేసేస్తావు కథం.
బంద్ చేయను, అది కూడా బంద్ చేయ.
నేనేమో అనుకున్నా పెద్ద దుర్గాలు ఉన్నారు వీళ్ళు.
ఇక్కడ ఈరాబాయ్, ఇక్కడ ఈరాబాయ్ మంచిది తిప్పేసా బండి. తాళమి
మా ఇంటికి పోతానండి.
ఇంటికే మలపాలి కదా బండి అన్న.
ఇంటికే పోతున్నాం తాళం.
ఈడ మలరాది, ఈడ కొంచెం
హైదరాబాద్ పోదాం రా. అరే నేను ఉండరా ఈడ, నేను
ఏ మా మేము ఇంకోసారి రాము, నన్ను
మజా వస్తుంది
ఉండరా.
వెళ్ళిపోము.
imran, జరసేపు ఇంకొంచెం
ఈడ మలరాది.
మళ్ళీ ఏడికి,
అర్థమైందా?
అరే నేను రానన్నా ఎడికి. అరే చెప్పురా.
మళ్ళీ ఏడికన్నా?
అలా మొహాలు చూడు imran ఒక్కొక్కరికి.
మేము కూడా చేస్తామన్నా, మేము కూడా చేస్తామన్నా.
అరే మీరు అసలు ఎందుకు వచ్చిర్రా? అరే ఎందుకు వచ్చిర్రా అసలు?
అరే ఎందుకురా భయ్? అన్నా నేను ఇంకోసం వచ్చినా అన్న.
ఇంత పప్పగాని దానికి ఎందుకు వచ్చిర్రా మీరు?
అరే
అరే
దయ్యంతో కొట్లాడం మేము.
రైట్ వెళ్ళిపోదాం మనం.
మీరు హైదరాబాద్ లో ఆడుకుంటారేమో, మేము బయట ఆడుకుంటాం.
అరే ఆపాడా, మేము వెళ్ళిపోతాము.
చాలా అన్న సరే కానీ ఇగో మాట్లాడుకోదాం.
పోర్రా సరే పోరా భయ్, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
ఇగో ఈడికన్నా దాడ రూమ్ కాడట్లేరే, పొద్దున లేపు వెళ్ళిపోతాం.
వీడికి ఎట్లా పోతాం
పోర్రి ఇంటికి వెళ్ళిపో.
మాటలు మాటలు మాట్లాడు కాదు, దిగి ఈడికెళ్ళి నడుచుకుంటారా.
ఎన్ని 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 పకరాలు అవుతారా మీరు?
నువ్వు ఏం చెప్తావు చేస్తా, గడ్డం తీసుకొని తిరుగుతా నేను, నువ్వు ఈడికెళ్ళి
అన్న?
అరే అవో పాము,
నీ గడ్డం వద్దు
నడుచుకుంటారా.
అవో పాము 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 పాము.
ఏమొద్దు. అరే అన్నా
పాము ఎందుకన్నా ఇవన్నీ?
అయ్యో ఇప్పుడు చూడు ఏడా ఆపుతా చూడు, చాలా డేంజర్ జాగా ఇది.
ఏమొద్దురా, వెళ్ళిపోదాం రా. రివెంజ్ లో ఏమొద్దురా.
ఇప్పుడు చాలా డేంజర్ జాగా.
అరే నువ్వు అరే అయిపోయింది కదా
అరే రామన్నా, అరే వట్లేనా మమ్మల్ని.
ఏమైపోయింది ఇంకా? ఏమైపోలే, మస్తుంది. ఇప్పుడే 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 ఇంకా ఇంకా కావాలి నాకు.
అరే నీ వల్ల వచ్చి నేను ఇరికినరా.
ఇది ఫన్ ఉంది, ఇందులో చాలా ఫన్ ఉంది. అరే ఇది నిజం కూడా ఏదో అజీబ్ ఉంది imran, ఏం ప్రాబ్లం లేదు కదా.
అరే అన్నా వద్దనా అన్నా. అరే నేను వెళ్ళిపోతారా
ప్రాబ్లం ఏం
చాలన్నా, ఇంకేం చేస్తావు, ఇంకెంత చేస్తావు?
బే.
ఏమన్నా పాత బంగ్లాలు ఉంటాయి చూడు, ఆడికి తీసుకో.
అరే నీళ్ళు అన్న, నీళ్ళే అన్న పోనీ. అరే చాలన్నా.
ఏమైందో ఏమో సౌండ్ వస్తుంది.
అరే వేరేంటి అన్న ఇది?
నాకే భయమైంది.
నేను కూడా కొంచెం కింద మీద అయినా సౌండ్.
తిరుగుతుర్రేం రా ఈడ.
ఇప్పుడు మీరు కాళ్ళనే కూర్చోర్రి, వచ్చే రాని వీళ్ళని. దా నడు పోదాం, నడు నడు.
తాళం తీసుకో, తాళం తీసేసుకో.
అరే నువ్వు ఇంత డూస్గాడు ఉన్నావు ఏంద్రా, నువ్వు ఇంకా పబ్బగాను ఉన్నావు. ఇక్కడ కెమెరా వాళ్ళందరికంటే వీడు భయం పడుతుండు ఫుల్గా. వీడు వదిలేయాల
అరే ఉత్తప్పుడు పెద్ద పెద్ద ఇంత పొడు మాటలు మాట్లాడతారా, ఇప్పుడు మాట్లాడాను రా.
దండం పెడుతుండు. అయ్యో దయ్యం వచ్చింది. అరే వీళ్ళు డేంజర్ భయం పడుతుర్రా వీళ్ళు. మనోళ్ళు లేకపోతే అయిపోతుండే స్టోరీ. ఎట్లుండే ఫుల్ భయం పడ్డావు చేయగలుపువా?
అన్న
బండి ఆఫ్ చేయి అన్నా. ఈడ కాదన్నా, వీళ్ళ తిట్ల కాదు అన్నా.
వీక్నెస్ ని పట్టుకొని చేయొద్దు మరి, మేము కూడా నీ వీక్నెస్ పట్టుకోవాలా?
ఏం వీక్నెస్ రా మాది?
చెప్పాలా మరి అక్కకి?
ఏం చెప్పుకో ఏం వీక్నెస్? అరే ఇది అంతా జుజుబీరా.
అరే వదిలేరా బే, ఈడికి ఫస్ట్ బయట పడదాం
అరే మేము ఏమైనా చేస్తే
అరే అర్థమైందా?
అన్న కార్లో కూర్చొని ఎవరైనా మాట్లాడతారన్నా, దించి మాట్లాడిపియో.
ఏ నువ్వు పోతే ఫస్ట్ పెళ్లి చేసుకో, తర్వాత
నువ్వు భయపడలే కదరా, కిందికి దిగు. నువ్వు భయపడలేదా?
భయపడ్డా మేము.
దా. ఎప్పుడైతే అన్నావు కదరా భయపడలే అని.
సరేనా, బాయ్ బాయ్. అరే పోనీ అన్న, ఇంకెంత చేస్తావు
ఏం పోనీరా, నడురా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదరా.
అరే ఒర్రుడు ఎవరన్నా ఒరుతాడు రా, దా కిందికి వచ్చి
అరే సరే కాళ్ళంచి దిగురా, మంచి వాతావరణం ఉంది,
దా దా, ఏం
అన్న? నాకు
మంచిగా ఉందిరా.
కాదా.
వద్దన్న, నాకు సర్దుందన్న.
ఆ వ్యూ మస్తు ఆడ వాటర్ మంచిగా వ్యూ చూద్దాం దా.
అగో వ్యూ చూడు, ఇగో డ్యామ్ దగ్గర వ్యూ చూడు.
అరే మేము ఉన్నాం కదరా బైక్, ఇప్పుడేంది?
వద్దు, నాకు ఫుల్ కోల్డ్ ఉంది అబ్బా, సర్ది.
అబ్బా ముచ్చట.